అందరికీ నమస్కారం, welcome back to my channel. 12వ జనసేన ఆవిర్భావ దినోత్సవం అది అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు 2014లోని అసలే చీకటి గాఢాంధకారం అని ఒక ఇప్పటికీ మన మైండ్స్లో ఒక గూస్ బంప్స్ని తీసుకొచ్చే ఒక డైలాగ్తో స్టార్ట్ చేశారు. అప్పుడు గుర్తుందా? మళ్ళీ ఇప్పుడు దానితోనే మొదలుపెట్టారు. అంటే 14 నుంచి 24లో ఒక చరిత్ర సృష్టించారు. 24కి రానున్న దశాబ్ద కాలంలో అతిపెద్ద చరిత్ర సృష్టించబోతున్నారు. దానికి మనం అందరం సాక్షులం కాబోతున్నాం. దాంట్లో మనం పార్టిసిపేట్ కూడా చేయబోతున్నాం. ఆయన 10 ఏళ్ల ప్రయాణాన్ని మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. ఆయన పడిన బాధలు, మానసిక బాధలు, ఆయన వ్యక్తిగత జీవితం మీద పెట్టిన డిబేట్లు, ఆయన్ని వ్యక్తిగతంగా తిట్టించిన తిట్లు, ఆయన ఒక సమస్య గురించి మాట్లాడితే చాలు ఒకడు వచ్చి ఒకడు వ్యక్తిగతంగా మాట్లాడటం, ఆయన అడిగిన దానికి ఎవడో సమాధానం చెప్పింది లేదు. ప్రతిసారి వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం, మానసికంగా టార్గెట్ చేయటం, ఆయన పిల్లల గురించి మాట్లాడటం, ఒక రకంగా చెప్పాలంటే మానసిక అత్యాచారానికన్నా తక్కువ ఏం చేయలేదు గత 5 సంవత్సరాలు అయితే. అదంతా తట్టుకొని జనవాణి, లేకపోతే కౌలు రైతులు, ఎన్నో డొనేషన్స్, వైజాగ్లో సంఘటన, ఇవన్నీ ఒక్కసారిగా గుర్తు చేసుకుంటూ ఇవన్నీ దాటుకుని బద్దల కొట్టుకుని వచ్చాము. ఒక పార్టీని 151 నుంచి 11కి దింపి బద్దల కొట్టి 21కి 21 100% అవకాశాలతోని మనం అసెంబ్లీలోకి అడుగు పెట్టామని కళ్యాణ్ గారు చెప్పారు. అయితే అక్కడ మీసారి గమనించారంటే ఈసారి స్టేజ్ చాలా అద్భుతంగానే దాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని అమెరికాకు చెందిన ఒక పెట్టే గ్రూప్ ప్రొడక్షన్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన ఒక ఇన్స్టిట్యూషన్ ఇటలీకి సంబంధించిన సౌండ్ సిస్టమ్ను యూజ్ చేశారంట. అలాగే 100 మంది వరకు, అంటే 100 మంది ఉండే దూరం వరకు కనబడేలాగా 23 LED walls, 15 LED screens పెట్టించడం జరిగింది. దీన్ని 12 రోజుల్లో 470 మంది నిర్మించడం జరిగింది. ఈ వేదిక వచ్చి 120 ఫీట్లు వేదిక. అయితే మీరు గమనించారో లేదో దీనిలో ఒక అద్భుతం ఉంది.
అక్కడ మొత్తం కెపాసిటీ 250 మంది కూర్చుని ఇలాగా ప్లాన్ చేశారని మనకు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ న్యూస్లు. అక్కడ ఎవరెవరిని కూర్చోబెట్టారో తెలుసా? 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, మనకు నగ్గినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు, లేదా పార్టీ స్పోక్స్ పర్సన్స్ మన ఎవరు వివేక్ బాబు గారు కానీ, దాసరి కిరణ్ గారు కానీ, అరుణమ్మ కానీ, కీర్తన గారు కానీ, సౌజన్య గారు కానీ, ఇలా మన కోసం టీవీ డిబేట్లు బలంగా వాయిస్ వినిపించిన స్పోక్స్ పర్సన్ గుర్తించారు, అక్కడ కూర్చోబెట్టారు. అలాగే నామినేటెడ్ పోస్టుల్లో తీసుకున్న వాళ్ళని కూర్చోబెట్టారు. 2019 నుంచి 24 మధ్యన పంచాయతీ ఎలక్షన్స్లో నెగ్గిన వారిని, జడ్పీటీసీలని, ఎంపీటీసీలని కూడా ఎదర ఫోర్ కూర్చోబెట్టారు. అంతేకాదు గమనించాలి, ఇక్కడ ఈ స్టేజ్ మీద మన ఫ్యూచర్ని కూడా చూపించారు. బాలినేని శ్రీనివాస్ గారు, సామినేని ఉదయ్ బాబు గారు, కిలారి రోసయ్య గారు, పెండెం దొరబాబు గారు, ఇలా అద్భుతమైన లీడర్స్ ఒక నియోజకవర్గాన్ని శాసించి మన జనసేనకు కంచుకోటలుగా తయారు చేయగలిగే కెపాసిటీ ఉన్న నాయకుల్ని కూర్చోబెట్టారు. అలాగే మన కోసం పోరాటం చేసినటువంటి సందీప్ పంచకర్ల, బొలిశెట్టి సత్య గారు, ఇలాంటి ఎంతోమంది వ్యక్తులు, వీళ్ళు కూడా ఫ్యూచర్లో కాబోయే ఎమ్మెల్యేస్ మన జనసేనకి. ఒకవేళ పొత్తు ఉంటే 2029లో పొత్తు ఉంటే డెఫినెట్గా నేను ఇప్పుడు మెన్షన్ చేసిన పేర్లు, అలాగే ఫ్యూచర్లో జాయిన్ అవ్వబోతున్న ఎంతమంది అయితే జాయిన్ అవ్వబోతున్నా అంటే నెక్స్ట్ మనకి పొత్తు ఉంటే కనుక కనీసం ఒక 60 సీట్స్ ఎక్స్పెక్ట్ అని సోషల్ మీడియాలో ఉన్న ఇన్ఫర్మేషన్, దానికి తగ్గట్టుగా జాయిన్ అయ్యే ప్రతి వాళ్ళకి టికెట్ వస్తుంది. చాలా అద్భుతంగా జరిగింది. అంతేకాదు ఇందులో చాలా విషయాలు మాట్లాడారు. తన ఐడియాలజీ గురించి మాట్లాడాడు. ఎవడో గొట్టంగడు తన ఒక ఇంగ్లీష్ పత్రికలో తన ఐడియాలజీ గురించి చెప్పిన దాని గురించి వివరణ ఇచ్చారు. సనాతన ధర్మం గురించి ఏంటో చెప్పారు. ఎవరు ఎలా గెలిచాము, ఎవరిని గెలిపించామని కూడా చెప్పారు. మనం ఏమి చెయ్యాలో ఫ్యూచర్లో కూడా చెప్పారు. అది ఎవరైనా గ్రహించారో లేదో, ఇక్కడి నుంచి స్పీచ్ సరిగ్గా వినండి అన్న పవన్ కళ్యాణ్ గారి మాటలు మీరు వినుంటే, అంటే లాస్ట్ 30 మినిట్స్ ఉంటే అది జనసేనకు చేసినటువంటి నిర్దేశం. ఆ నిర్దేశం మీద కూడా, సనాతన ధర్మం మీద కూడా, లేకపోతే కళ్యాణ్ గారు ఎత్తినటువంటి ప్రతి అంశం మీద ఈరోజు రేపట్లో వరుసగా మీకు వీడియోస్ నేను పెడతాను. అలాగే దీనికి ఆల్రెడీ కళ్యాణ్ గారి మీద కౌంటర్స్ పడిపోతున్నాయి. కొంతమంది కోహనా మీద జర్నలిస్టులు మొదలుపెట్టారు. ఈ సిరీస్ నాకు పూర్తి అవ్వాలి కాబట్టి, అంటే కళ్యాణ్ గారు చెప్పింది నేను మీ ముందు పెట్టాలి కాబట్టి మీ ముందు పెట్టి ఎవరైతే తిక్కవాగుడు వాగుతున్నారో వాళ్ళకి తర్వాత బ్యాండ్ బారాత్ చేస్తా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.